ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైన సంగతి తెలిసిందే. ఆ షాక్ నుంచి తేరుకున్న jagan తన పార్టీ క్యాడర్ని రెగ్యులర్గా కలుస్తున్నారు. వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా క్యాడర్లో సరికొత్త ఉత్సాహం తీసుకొచ్చే కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా లీగల్ సెల్ని కలిశారు. వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో ఆ పార్టీ అధినేత ys jagan సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా మనది యంగ్ పార్టీ, నాతో పాటు మీరంతా యంగ్స్టర్స్ ఉన్నారు. మనం ఎదగాల్సింది చాలా ఉంది, సంస్కరణలు చేసుకోవాల్సింది చాలా ఉంది. మంచి పాఠాలు ఎక్కడి నుంచైనా నేర్చుకోవాలంటే మనం వెంటనే తీసుకుందాం అని jagan అన్నారు. ఆ విధంగా మంచిని తీసుకుని వాటిని మనం అలవాటు చేసుకుందాం. మార్పులు చేర్పులు చేసుకుంటూ ఆర్గనైజేషన్ని ప్రజలకి, జిల్లా నాయకులకి, స్థానిక నాయకులకి దగ్గర చేద్దామంటూ వైసీపీ ఐసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan సూచించారు. లీగల్ సెల్ ప్రతినిధులతో తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా jagan ఈ వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో గతంలో ఏ లాయర్ కూడా ప్రభుత్వ ఆర్థిక సాయం చేయలేదని తెలిపిన ఆయన తమ హయాంలో వైఎస్ఆర్ లా నేస్తం పేరుతో నెలకి 5,000 రూపాయలు స్టైఫండ్ ఇచ్చామని గుర్తు చేశారు. అయితే తాజాగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వంలో ఆ సాయం నిలిచిపోయిందని తెలిపారు. ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ కార్యకర్తలకి లీగల్ సెల్ ప్రతినిధుల అవసరం ఉందని jagan తెలిపారు. ఈ నేపథ్యంలో జిల్లా లీగల్ సెల్ని మరింత బలోపేతం చేస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ప్రతి లీగల్ సెల్ ప్రతినిధుల యొక్క కార్యకర్తలకి అండుగా తోడుగా నిలబడతామని ఈ సందర్భంగా ఆయన సూచించారు. ఈ సమయంలో అందరం ఏకతాటి మీద ఉండి యుద్ధం చేస్తేనే టీడీపీ మీద విజయాన్ని సాధించగలమని, టీడీపీ అరాచకాలు ఏమున్నాయనేది ప్రజలకి చూపించడం తద్వారా మాత్రమే సాధ్యమవుతుందన్నారు. కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకుని ఒక 2 నెలలు అవుతుంది. కాబట్టి మీ అభిప్రాయం ఎలా ఉందో చెప్పండి. గత 2 నెలలుగా కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉందో కామెంట్ చేయండి మీరు.